తెలుగు మీడియంలో ఉన్న వారిని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని తెలుగు ద్వారా ఇంగ్లీష్ మీకు నేర్పించడం జరుగుతుంది. 3 డేస్లో 40% ఆఫ్ ఇంగ్లీష్ మీ నోటి చేత మేము మాట్లాడించలేకపోతే మీరు కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది తిరిగి డబల్ ఇవ్వడం మాత్రమే కాకుండా మా పైన చట్టపరమైన చర్యలు కూడా మీరు తీసుకోవచ్చును. That is the guarantee that I can give you. For more details కింద ఉన్న నెంబర్కు మీరు టెక్స్ట్ ఆర్ మెసేజ్ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.
Everyone, this is Govardhan Reddy from Sri Sathya Sai district, AP. Right now, I am here for you to share something about my English journey along with my trainer Madhu sir. Yeah, బేసిక్గా ఇంగ్లీష్ నేర్చుకోవాలనే ఆశ చిన్నప్పటి నుంచి నాలో ఉన్నప్పటికీ రకరకాల విధానాలు సమాజంలో మార్కెట్లో ఉండడం వల్ల, అంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ఎక్కువగా గ్రామర్ నేర్చుకోవాలి, అలాగే 2-3 వేల వొకాబులరీస్ నేర్చుకోవాలి, లేకపోతే ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ అయితేనే నేర్చుకోగలము. తర్వాత రాకెట్ సైజ్ లాగా ఉంటుంది ఇంగ్లీష్ మీడియం అన్నది, కాబట్టి అది నేర్చుకోవడం చాలా కష్టం. సో యావరేజ్ స్టూడెంట్స్ ఎవరు నేర్చుకోలేరు. సో ఏదో ఎక్స్ట్రాడనరీ టాలెంట్ ఉంటేనే ఇంగ్లీష్ నేర్చుకోగలము. ఇలాంటి రకరకాల ఆలోచనలు ఉండడం వల్ల నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి అన్న ఆశ నాలో ఉన్నప్పటికీ ఇలాంటి కారణాలు నాకు ఎదురవడం వల్ల నేను నేర్చుకోలేకపోయాను. బట్ ఒకరోజు ఈ మధ్యన నేను వాట్సాప్ గ్రూప్లో Madhu English vibes academy YouTube channel ఒక చిన్న వీడియో పోస్టర్ని ఎవరో షేర్ చేస్తే నేను చూసి, అలాగే సార్ గురించి ఆ పోస్టర్ని చూసి ఆయన ఒక ఛాలెంజ్ చేశాడు. 3 రోజుల్లో ఇంగ్లీష్ 40 days 40%, sorry, 3 రోజుల్లో 40% ఇంగ్లీష్ నేర్పించలేకపోతే, మీతో మాట్లాడించలేకపోతే రెట్టింపు అమౌంట్ ఇవ్వడమే కాక నా మీద మీరు కేసు పెట్టుకోవచ్చు, నా లైవ్ అడ్రస్తో సహా మీకు పెడుతున్నాను, ఇది నా ఓపెన్ ఛాలెంజ్ అంటూ ఆయన చెప్పడం జరిగింది. దానికి నేను ఆకర్షితున్నై ఈ ఆన్లైన్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. ఆయన ఆ మాట నిలబెట్టుకొని కోర్స్ చేశాడు. అసలు ఇంగ్లీష్ అంటే ఇంత ఈజీగా ఉంటుందా, ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే ఆ అకాడమీలో జాయిన్ అవ్వండి, ఎందుకంటే అది నేను చేసుకున్నాను, అలాగే నేను నేర్చుకున్నాను. సో చిన్న చిన్న పదాలు తెలుగులో మాట్లాడమే కాక తెలుగు మీడియం నుంచి వచ్చిన వారు ఇంగ్లీష్ మాట్లాడలేము అన్నవారు చిన్నపిల్లలాగా వారికి అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కరిని ఫోకస్ చేస్తూ రకరకాల ఎగ్జాంపుల్స్తో, మైండ్ టెక్నిక్స్తో, ఓపికతో చెప్పడం ద్వారా సింపుల్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చిన్న చిన్న షార్ట్కట్స్తో చెప్పడం అనేది ఆయన ప్రత్యేకత. సో అలా జాయిన్ అవ్వడం అనేది నిజంగా నా జీవితంలో ఒక మలుపు అని చెప్పాలి. ఇప్పుడు నేను వర్క్ చేస్తున్న ఆఫీస్లో కానీ నా సరౌండింగ్స్లో కానీ ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేయగలుగుతున్నానంటే ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినందువల్లే. సో నిజంగా ఆ హ్యాపీనెస్ నేను ఏదైతే పొందుతున్నానో అది మీతో కూడా షేర్ చేసుకోవాలి అనే నా ఈ చిన్న ప్రయత్నంలో భాగమే ఈ చిన్న వీడియో అండి. ఒకవేళ మీరు కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్ యూట్యూబ్ ఛానల్ చూసి, బుక్స్ చూసి నేర్చుకోవాలి, ఇబ్బందులు ఉంటే నేర్చుకోలేని ఇబ్బందుల్లో ఉన్నారా, చేయి పట్టుకొని నడిపించే ఒక వ్యక్తి కోసం మీరు వెయిట్ చేస్తున్నారా లాంగ్వేజ్ నేర్చుకోవడానికి, అలాగే మీకు కూడా ఈ వీడియోని చూసి తర్వాత ఆయనను సంప్రదించండి. వాటికి సంబంధించిన ఫోన్ నెంబర్స్, అడ్రస్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ రెండు చోట్ల ఉంటాయి. మీరు సంప్రదించండి. నేను నేర్చుకున్నాను, మీరు కూడా నేర్చుకోండి. ఇతరులకు కూడా నేర్పించే విధంగా మీ వంతుగా మీ సహాయాన్ని అందించండి. Thanks you అండి. అలాగే thank you Madhu sir.